ఈసారి అయితే దులిపేస్తారు, పూర్తిగా అయితే తెంపేస్తారు, ఒక్క పిందె కూడా ఉండదు ఈసారి. ఈసారి అయితే జ్యూస్కి అయితే వెళ్తాయి పిందెలతో కూడా.
అంటే
అంటే అంటే ఫ్రెండ్స్ మీరు అనుకుంటారు మాదా మ్యాంగో జ్యూస్ కాయలు ఎంత ఉన్నాయి, పోయినసారి ఇంత ఇంతలా కాసింది ఫ్రెండ్స్.
ఇదైతే పర్లేదు. అసలు
మన నిమ్ మంచి నిమ్మకాయ, చిన్న సైజు నిమ్మకాయ ఎంత ఉంటుందో అంత కాసింది. ఇదేంది బుడ్డకాయలు, అసలు మామూలు నాటుకాయ అంత కూడా లేదే.
అదే కదా నేను అనేది.
వీటిని అల్లా నేరేడు పళ్ళు అంటారంట ఫ్రెండ్స్. కానీ అవి పెద్దగా పొడవుగా వస్తాయి. కానీ ఇదేంది ఇది ఏంది దీనికి శక్తి కానీ కోల్పోయిందా, బలం పోయిందా, లేకపోతే ఏంది? హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ. మేముండే మామిడి తోటలో అయితే నేరేడు చెట్టు అయితే అది పెద్ద పెద్ద నేరేడు కాయలు ఉంటాయి కదా, ఆ నేరేడు చెట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా పెద్దది. పోయిన సంవత్సరం అయితే విపరీతంగా అయితే పోయిన సంవత్సరం కూడా అయితే మేము ఏడకే వచ్చాము. పోయిన సంవత్సరం అయితే విపరీతంగా అయితే కాసింది కాయలు. ఈ సంవత్సరం అయిందో లేవంటున్నారు మా ఆయన, కానీ నాకు డౌట్గానే ఉంది. పోయి చూద్దాం పండి, అసలు ఎన్ని కాయలు కాసిందో, ఎలా కాసిందో, అసలు కాసిందో లేదో చూద్దాం పండి.
కాయలేదు, నేను మొన్న కూడా చూస్తున్నా.
ఏమో చూద్దారా, పిల్లలు వచ్చినప్పుడు పోతేసింది అని చెప్పారు. మరి వెనక్కి ఏమన్నా వచ్చినాయో, లేటుగా ఏమన్నా వచ్చినాయో చూద్దాం. ప్లేస్ గడ్డి చూడండి ఎలా వచ్చేసిందో. నాకైతే చిన్న భయం వేసలేదు గడ్డిలో ఏముంటాయో ఏమోనని. ఫ్రెండ్స్ మొన్న అయితే కోసారు కదా ఈ కాయలు, అంటే పెద్ద పెద్ద ఈ ముదురుకాయలను కోస్తారు. మళ్ళీ వెనక చిక్కు కూడా వచ్చేసింది. ఈసారి అయితే దులిపేస్తారు, పూర్తిగా అయితే తెంపేస్తారు, ఒక్క పిందె కూడా ఉండదు ఈసారి. ఈసారి అయితే జ్యూస్కి అయితే వెళ్తాయి పిందెలతో కూడా.
అంటే
అంటే అంటే ఫ్రెండ్స్ మీరు అనుకుంటారు మాదా మ్యాంగో జ్యూస్ అని, కానీ అసలు అవి తయారు చేసేటప్పుడు చూస్తే అసలు తాగలేము మనము. ఈ కాయలే ఫ్రెష్గా ఉంటే బాధలేదు, కుళ్ళిపోయినవి కూడా వేసేస్తారంట ఫ్రెండ్స్. అంటే మాకు తెలీదు, ఈ ఈ కాయ కొనుక్కెళ్ళే వాళ్ళే అన్నారు మాతో. ఫ్రెండ్స్ మన వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, నాకైతే ఫుల్ సపోర్ట్ అయితే వస్తుంది.
అంటే వీడియో వీడియో చూస్తున్న ప్రతి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేస్తే ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది.
ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక సపోర్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి, మోటివేషన్ వస్తుంది.
మేము మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాం. మీరు చూస్తున్నారు కాదనట్లేదు, కానీ ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఇంకొంచెం కొంతమందికి రికమెండేషన్ అయితే అవుతుంది. అందుకని అయితే అయితే లైక్ చేయమని చెప్తున్నాను. చూస్తున్నారు కదా మన తోట కూడా చూడండి ఎంత పచ్చగా ఉందో. వా
ఈ గడ్డ ఈ గడ్డ వచ్చేస్తే నాకు మరి భయం
అంటే వాన పడింది కదా, అందువల్ల గడ్డి అనేది బాగా వచ్చేసింది.
అవుతాయా
అంటే స్ట్రైట్గా బా
ఫ్రెండ్స్. ఈ కాయలు చూసారు ఎంత ఉన్నాయో, మన పిడికిలు అంత ఉన్నాయేమో, కూరకాయలు లాగా ఉన్నాయా, పునరసకాయలు కిందలు వచ్చేసి ఉన్నాయి.
కూరగాయలు రసం
రండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూసారా ఎంత పెద్ద చెట్టు,
ఇదే ఇదే నేరేడుకాయ చెట్టు.
నేరేడు చెట్టు ఎంత పెద్ద మానుందో, ఎంత ఉందో చూడండి ఫ్రెండ్స్.
అక్కడ పో అక్కడ పిందెలు వచ్చినట్టు చూడ.
కింద అయితే పండ్లు అయితే రాలేదు. ఇగోండి ఫ్రెండ్స్, అయ్యో దగ్గర చూపియా ఫ్రెండ్స్ పిందెలు. ఆ పిందకి ఒకటి రెండు మూడు కాయలు.
అయ్యా ఏంది అసలు కాయలు చిన్న చిన్న కాయలు కాసింది ఇది చెట్టు.
ఈ పచ్చిగా ఉన్నాయో పండుగా ఉన్నాయో నేనేం కోసేస్తున్నాను.
ఏంది కాయలు అసలు ఎంతలా ఉండాలి ఏంది
ఇలా ఉన్నాయి అంటే పచ్చికాయ అది, ఇదైతే పర్లేదు.
అసలు?
కాయలు ఎంత ఉన్నాయి? పోయినసారి ఇంత ఇంతలా కాసింది ఫ్రెండ్స్. మన నిమ్మ మంచి నిమ్మకాయ, చిన్న సైజు నిమ్మకాయ ఎంత ఉంటుందో అంత కాసింది. ఇదేంది బుడ్డకాయలు, అసలు మామూలు నాటుకాయ అంత కూడా లేదే.
అదే కదా నేను అనేది,
వీటిని అల్లా నేరేడు పళ్ళు అంటారంట ఫ్రెండ్స్. కానీ అవి పెద్దగా పొడవుగా వస్తాయి. కానీ ఇదేంది ఇది ఏంది దీనికి శక్తి కానీ కోల్పోయిందా, బలం పోయిందా, లేకపోతే ఏంది? తక్కువ, చాలా తక్కువ ఫ్రెండ్స్. అసలు పోయిన సంవత్సరం అయితే ఈ టయానికి మా పిల్లలైతే కవర్లు కోసుకొచ్చుకొని తినేవాళ్ళు.
చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు. అసలు ఎంతలా కాయలు కాసే చెట్టు ఇదే, చిన్న చిన్న కాయలు అయిపోయింది అసలు మరి.
పింద పింద కూడా రాలేదు.
అదేనా?
రాలేదంటే ఇంకా పిందకాయలేమి ఇవి, పచ్చి ఏమో,
ఏ
పచ్చి ఇవి. ఇంకా
సరే ప్రస్తుతానికి నేను కొన్ని కాయలు కోస్తాను. కోద్దామా తర్వాత కోసుకుందామా?
ఎట్లేదన్నా ఇంకో వారం పట్టింది ఇవన్నీ వచ్చేసరికి. అయితే చెట్టు అంతా పిందైతే వేస్తుంది, కానీ లేటుగా వచ్చింది కాపు. ఎందుకనో మరి కాయ కూడా చిట్టుకాయ అయిపోయింది.
అదే అదే
చిట్టి పళ్ళు చిట్టి పళ్ళు అన్నట్టుగా చిట్టి నేరేడు పళ్ళు అయిపోయినాయి.
అసలు పోయిన సంవత్సరం అసలు ఎంతలా కాయలు కాసింది ఇదే
అవును, నాకు అసలు విచిత్రంగా ఉంది. అంటే ఎప్పుడు మనం చూడకుండా ఉంటే మనకు తెలియదు. పోయిన సంవత్సరం మనమే చూసాం కదా, ఇంతలా ఉండింది ఒక్కొక్క
అంటే. ఆ కాయలు విత్తనం ఎంత ఉందో అంత ఉంది ఇప్పుడు కాయ. విత్తనం అంత విత్తనం కూడా లేదు పోయిన తడవ, చిన్న విత్తనమే కదా కాయలు ఉండింది.
కాయ. ఇత్తనం అంటే కాయని బట్టి ఇత్తనం వస్తుంది. మరి ఎందుకని ఏమో లేటుగా వచ్చింది.
ఏమో మరి
కానీ లేటుగా వచ్చింది కానీ లేటెస్ట్గా అయితే లేవు ఫ్రెండ్స్,
అది సర్టిఫికేషన్ లేదనమాట.
లేదు. ఓ పిండి అయితే ఉంది చూపి.
ఇదిగోండి పిందెలు చిన్న
పిందెలు అయితే బాగానే వచ్చేసిండి, కానీ లేటు
కాయలు అనేది లేట్ అవుతాయి అన్నమాట.
లేటే.
ఇదిగోండి ఇక్కడ కూడా.
నువ్వు అసలు పిందులు కూడా రాలేదు గంటివే.
అంటే నాకు సాధారణంగా గడిపిలేదులే అది కదా,
అయిపోయి అయిపోయి లైట్లు కాలిపోయినాయి అప్పుడే.
లైట్లు కాలిపోయింది.
లైట్లు అంటే ఏంటి అనుకుంటున్నా ఫ్రెండ్స్, కళ్ళు
వీడియోలు తీసి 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 వీడియోలు ఎడిటింగ్ ఎలా చేయాలి చేసి చేసి లైట్లనే కాలిపోయింది. కానీ నాకు సపోర్ట్ ఇవ్వట్లే ఎవరు.
అంతలా.
అయ్యో జాగ్రత్త, పాములు ఉంటాయి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, పోయినసారి అయితే పిల్లలందరూ అయితే ఈ టయానికి ఉన్నారు. చెట్టు ఎక్కి దులిపేసేవాడు మా చిన్నోడైతే మరీను. ఇప్పుడైతే మొన్నటి దాకా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. కానీ మా అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళ ఊర్లో తిరణాలని, అది ఒక చిన్న పల్లెటూరు అయితే అక్కడ తిరణాలని వెళ్ళారు. మూడు రోజులు అయితే అవుతుంది. రాండి రా అంటే మేము ఇప్పుడు అలా రావని అన్నారు. ప్రస్తుతానికి అయితే నేను మా ఆయన అయితే ఉన్నాము. ఏమి ఆ కాయలు పైన ఉన్నట్టు చెట్టు ఎక్కుతావా?
అబ్బా, మనంత టాలెంట్ పర్సన్ కాదు మనం.
సర్లే పిందకాయలు కొయ్యబాక, చూద్దాం ఇంకొక వారం.
అంతే,
ఎందుకు అవి తిననప్పుడు కోసి వేస్టే కదా. తినేటట్టుగా ఉంటే కోసుకోవాలి, తినాలి.
వేస్ట్ మనం కోసిన వేస్ట్.
తినే వస్తువుని వేస్ట్ అసలు చేయకూడదు.
చూడు కాయలు ఇంకా పచ్చికాయలు, కాయలు ఇవన్నీ పచ్చి, ఇంకా టైం ఉందన్నమాట ఇవి వచ్చేదానికి.
ఆ ఎర్రగుండే అంత పచ్చియేగా వద్దు, కొయ్యొద్దు. ఫ్రెండ్స్ చూసారు కదా, కాయలు అయితే వచ్చేసండి, పిందెలు అయితే వచ్చేసండి, అన్ని పచ్చికాయలు. ఇంకో వారాలు అయితే బాగా వచ్చేస్తాయి. వారం పది రోజులు అయితే పట్టచ్చు. ఆ లోపు మేము తోటలో ఉంటామో ఉండమో తెలీదు, కానీ ఖచ్చితంగా ఉంటే మాత్రం ఇలా ఎదలు కొడితే ఇలా రాలుతాయి. అది ఖచ్చితంగా అయితే మీకు చూపిస్తాను. కానీ వచ్చినందుకు నిరాశే, ఏం లేదు.
అంటే కాయలు సైజు ఉంటే బాగుండేది కానీ సైజులు.
సైజు లేవు అసలు, కాయలు చిన్న. ఇంకా సరే టైం ఉంటే ఊరి పండాలి, ఊరక ముందే పండిపోయినాయి. సరే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి అందరికీ. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.